కడుగు కడుగు కడుగు.
చూ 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 ఎదవ నాటకం చేస్తావు, ఎదవ నాటకం నువ్వుని మూడు మూడు టిప్పులు మోసం చేసావు. ఆ ఇంకా నిద్ర మొత్తం అంటే ట్రైన్ వెళ్ళిపో, నువ్వు ట్రైన్ నా చేత కదా, నువ్వు ఎంత వేస్తున్నాను చేస్తావు.
ఏమని? ఏంది మొహానికి ఎంత పేడ పూసుకున్నావు?
ఏదో పూసుకున్నాను.
కాదు, నిన్న నేను సీతానగరం పోదామని చెప్పిన.
ఏమని ఏమని చెప్తున్నాను? పాప నాకు ఫోన్ చేసింది, నా కూతురు ఫోన్, నా కూతురే సొంత కూతురు కదా, సొంత కూతురు కదా, ఎరువు కూతురు ఫోన్ చేసింది, నేను వెళ్తాను సీతానగరం వస్తున్నాను అని చెప్పి
నీ కూతుర్లు ఎక్కువైపోయారు నాకంటే కూడా ఎక్కువగా. కూతుర్లు నీకు ఎక్కువైనరమ్మా తల్లి. ఫోన్ రిసీవ్ అయింది. కాదు,
నాటకం చెప్తున్నా. చూసే సిట్టింగ్ ఇక్కడ ఏర్పాటు చేసాను.
ఈ మధ్య ఫ్రెండ్స్ ఎక్కువైనరు నీకు, కూతుర్లు ఎక్కువైపోయినరు, అందరు ఎక్కువైపోయినరు.
నీ నాకే నాకే మరి ఆంటీలు ఎక్కువైపోయారు నాకు. మరి అదే అమ్మా
నేను నిన్న పోదాం కనకమ్మ అంటే ఎందుకు, ఇంకా టైం ఉంది కదా, ఇంకా నాలుగు రోజులు ఉంది కదా.
అవును రెండు రోజులే కదా, రెండు రోజులు ఉన్నది. నీ సీట్ ఇంక మంచం ఎక్కదుగో అంతే.
అదేంది ఇది?
నీ సీట్ ఎలాగ మార్చండి అంతే, మార్చండి అంతే.
ఎందుకని?
కూర్చోలాగా ఆంటీలతో ఎక్కువ అయిపోతున్నదని అలాగే నీ సీటింగ్ కోపం.
ఎవరు చెప్పారు అలా?
కూర్చో కూర్చో.
కోపమా? కోపం కూడా వచ్చిందా నీకు?
మరి అవును, పొద్దున్న నుంచి అన్నీ సర్దుకుని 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 ఈ టైం అయింది.
పాప
ఎప్పుడు నా బతుకు సర్దుకుంటాను.
అసలు సర్దుకున్న నువ్వు అన్ని అట్లనే ఉన్నాయి పనులన్నీ. ఆ? ఏదో పనులు చేసినా, ఏదో సాధించినా, ఏదో గోల్డ్ మెడల్ తెచ్చుకున్నా అన్నావు. ఏముంది తెచ్చింది? అది చేసినా ఇది చేసినా నాలుగింటికి లేచినా. నువ్వు నాలుగింటికి ఎందుకు లేస్తావు చెప్పినా? నిద్ర రాగా నీకు.
అదిగో అదేంటిది అన్నం కదా.
ఏంటిది అది?
ఇదిగో ప్లేట్లు అన్నావా, రెండు ప్లేట్లు తీసారమ్మా. నేను అబద్ధం పడుతున్నాను చూడు. ఆ ప్లేట్ మూడు ప్లేట్లు ఉన్నాయి, రెండు లెక్కగా ఉంటాయి, రెండు ప్లేట్లు తీసారు. ఆ ఇంట్లో ఉంది అది. నా నేను ఇంటికాడ దీన్ని తెచ్చుకున్నాను అంటున్నాడు ముసలుడు.
అయ్యా, చూసొచ్చినావా?
చూసావా? అది ఆ ప్లేట్ వచ్చింది మళ్ళీ. అదిగో ఒకటే అన్నాను, ఇంకో ప్లేట్ వచ్చేసింది. అది ఇది ఒకటే ఉన్నది కదా, ఇది కూడా పట్టిపోయాడు.
ఆ, అవును.
ఇప్పుడు తెచ్చుకున్నాడు ఇంట్లోకి వెళ్ళి రెండు గిన్నెలు ఇంతంత ఉన్నాయి.
వాళ్ళ ఇంట్లో ఉన్నాయా అయి?
ఇప్పుడు గిన్నెలు నా గిన్నెలు ఉన్నాయి కాదు, నేను తెచ్చుకున్నాను అంటున్నాడు.
ఆ, అవును.
ఇప్పుడు రేపు ఎప్పుడే పెడతాడు కదా కింద, అప్పుడు ఉష్యు చేసిన పాపం చెబితే పోతుంది.
ఉమ్. ఇప్పుడు ఆ ప్లేట్ నాదని తెచ్చుకున్నావా?
నాదే నేను తెచ్చుకున్నాను, నేను నాదే కదా, స్టీల్ నాయి అంటున్నాడు.
నాదనట్లేదు ఆయన. ఆ, ఆ,
ఇది నాదంటే ఇది పట్టుకెళ్ళంటే స్టీల్ నా ఇంటికాడ ఆడిది బొలు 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 గీతలు గీతలు కింద ఒకటే గిన్నె, ఒకటే రైస్ కుక్కరు.
ఆ, ఆ, ఆ.
ఆ రైస్ కుక్కర్ నాలుగు రోజుల నుంచి ఇంట్లో ఉంది, మరి నేను పెట్టుకోలేనా?
వాళ్ళ వాళ్ళ దగ్గర సామాన్లు ఏమి లేవు నేను ఒకరోజు చూసినప్పుడు.
లేవు. అదే ఇదిగో నేను ఎందుకు పెట్టాను, రెండు లెక్కగా ఉంటాయి అన్ని రెండేసి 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 ఆ గిన్నెలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ ఒకటి అక్కడ పెట్టాను, రెండు ఉన్నాయి కదా. నిన్న నువ్వు చూసావు కదా, నువ్వు మింగి ఎక్కడ పెట్టావు కంచం నిన్న నిన్న కడిగావా నువ్వు?
ఎప్పుడు? నేను రోజు కడుగుతూనే ఉన్నాగా.
వేషన్ చెప్పి అక్కడ పెట్టావు, పట్టుపోయాడు.
ప్లాస్టిక్ ప్లేట్ ఎర్రది.
ప్లాస్టిక్ టిఫిన్ అది కేక్ పెట్టింది ప్లేటే.
అవును, ప్లాస్టిక్ ప్లేటే అది, ఎర్రది.
ఇంకోటి గిన్నె దాంట్లో వేసాను, నేను ఒకటి తిన్నాను, నువ్వు ఒకటి తిన్నావు. అక్కడ చచ్చి పడ్డా బయట.
స్టీల్ ప్లేట్ కాదు అది.
రెండు పట్టుపోయాడు, రెండు పట్టుపోయాడు ఉన్నాయి.
ఆహా, నేను తిన్నది స్టీల్ ప్లేట్ కాదు.
నేను మా ఇంటికి తెచ్చుకున్నానండి అంటున్నాడు. నీకు నాకు గొడవ వద్దు, బక్కుండ్రా అని అన్నం పెట్టిచ్చాను నేను సంక్రాంతి పూట.
ఆ, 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 ఆ,
రెండు మూడు రకాల కూరలు, పప్పు, పులుసు వేసి పోని బిడ్డలాంటి నీకు పెట్టాను.
ఆ, ఆ.
ఆడు వచ్చాక మాట్లాడతాను అన్నాడు. ఈ లోపల పెడతాడు కదా బయట ఎప్పుడన్నాని, అప్పుడు నేను తీసేస్తాను, నా గిన్నె నేను తీసుకుంటాను అంతే.
అమ్మో, ఏంది నీ గిన్నెలు కూడా వదిలిపెట్టట్లేదు.
అది ఏమోనమ్మా, ఇగో నన్నే పట్టుకుంటున్నారు ఇలాగా.
నువ్వు అసలు నువ్వు అసలు బయట పెట్టకు, తప్పు వచ్చింది, నీదే తప్పు.
ఏమోనండి, ఎప్పుడు బయట వదలటం తప్పు వచ్చిందమ్మా. రెండు మూడు నాదే తప్పు, రెండు మూడు రోజులు వదిలేస్తున్నాను కదా.
ఉమ్, ఉమ్.
అందుకు ఇది అయిపోయింది.
నువ్వు వదలకూడదు అసలు.
వదలకూడదు. ఏం చేయండి నా కర్మ. పొద్దున్న నుంచి ఎన్ని తీసి చెత్త చెత్త ఎందుకు బయట అడేసి కుండ కూడా బయట పెట్టేసింది.
హ్మ్.
రెండు గిన్నెలు బంగారులో ఒకటి పెట్టుకుంటే రెండు అక్కడ ఉండును.
హ్మ్.
బద్దాల సరి గిన్నెలు అనుకో, అవి పైన స్టీల్ కంచాలు.
హ్మ్.
ఏమి ఎండుదో ఎప్పుడు నుంచి పెడుతున్నారో నాకు తెలీదు.
హ్మ్.
రెండేసే ఉండటం వల్ల లెక్క వచ్చింది.
నువ్వు బయట పెట్టడమే తప్పయిపోయింది.
తప్పు అయిందమ్మా. నేను ఏంటంటే బద్దకించేస్తున్నాను, నీరసం వస్తుంది, నీరసం వస్తుందమ్మా, నీరసం వస్తుంది కదని చేసిన పాపానికి దొబ్బెత్తున్నారు.
నేను నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నా కనకమ్మ బయట పెట్టకు, బయట పెట్టకని. అసలు ఏం చేస్తున్నావు అని నీరసం వస్తుంది నీకు? ఏం చేస్తున్నావు చెప్పు నాకు ఒకసారి. అన్నం అన్నం వండుకుంటున్నావు.
ఉండు, నువ్వేం చేస్తున్నావో, నువ్వు ఇప్పుడు వరకు పడుకుంటున్నావు, ముందు ఆ పాయింట్ చెప్పు.
నేను చెప్పింది విను. నేను ఇంతకుముందు పొద్దున్నే లేచేవాడిని.
ఎదవ యాక్షన్ చేయకు.
ఇప్పుడు అలవాటే.
ఎప్పుడు నువ్వు నిన్ను అంతగా జాబులు వెళ్ళటమే రైట్. నువ్వు జాబ్కి వెళ్ళిపో, అప్పుడు బాగా ఒళ్ళు వంగుతుంది.
పరువు తీస్తున్నావు కనకమ్మ.
నిన్ను వెళ్ళి ఆధార్ కార్డు అక్కడ మర్చిపోయాను, ఓ నెలికేసుకున్నాను. నాయన ఆధార్ కార్డు లేదు నాయన నీ దగ్గర పెట్టిన గుర్తు అంటే ఇప్పుడు ఫోన్ చేసాడు. షాప్కి వచ్చానండి రండి మీరు డబ్బులు పట్టుకురండి నాడు బేరవాడు ఎదిగినాడు. ఆరు వందలు ఆరు వందలు ఎందుకుంటుంది అసలు?
నీ పని ఏందో చెప్పానా? సామాన్లు అక్కడ ఉంటాయి కదా సర్ది, అవి తీసి ఇటు మారుస్తావు, ఇటు నుంచి అటు మారుస్తావు. ఆహా మళ్ళీ అక్కడేదో ఆహా మళ్ళీ అక్కడేదో తేడా వచ్చింది నీకు, తేడా కొట్టిద్ది.
డెకరేషను డెకరేషన్. నేను ఒక ఆయన కేకేసి అమ్మ తింటారు షాప్లో ఆయనంట, అందరూ యూట్యూబ్లో మొత్తం అందరిలోనూ మీరే మంచివాడండి, ఒక ఏ గుణంలో అయినా సరే మీరు నెంబర్ వన్ బాగుంటారు మీరు అనేసి రెండు చెప్ప రెండేమో సమోసాలను ఒక లడ్డు ఇచ్చాడు.
ఉమ్, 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 ఉహు, ఉమ్, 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 ఉహు.
ఇలా ఎక్కుతుంటే రోడ్డు రైట్ సైడ్ ఉన్నది ముసలోడు ఉంటాడు, మీ మీ క్యాస్ట్ వాళ్ళు షాప్కి వెళ్ళంటే ఎవరిదండి షాప్ అంటే నాదే అంటే ఆడే పంపాడండి అక్కడికి.
నీకు బాగానే దొరుకుతాయి అన్నీ. ఆ, ఆ, ఉహు,
అక్కడ పంపితే ఆడేమో రాలేదు. ఈ షాప్కి వచ్చాక వచ్చాడు. ఇంకేం చేయండి, ఆరు వందలు అన్నాడు, రెండు వందలు ఇచ్చాను అక్కడ.
ఉమ్.
ఈ ఎవరో ఇచ్చారు గిఫ్ట్ నాకు,
గిఫ్ట్ ఇచ్చారా? ఏంటది?
జిలేబీ.
జిలేబీ కూడా గిఫ్ట్ ఇచ్చారా?
అన్ని పొట్లాలు ఇచ్చారు. ఇగో ఐదారు పొట్లాలు
ఈ మధ్య పొట్లాలు బాగా వస్తున్నాయి ఏంది నీకు?
వస్తున్నాయి.
అసలు రోజుకు ఒక పొట్లం వస్తుంది. జిలేబీ టెడెన్ డెడెన్ డెన్ జిలేబీ డెడెన్ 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 ఓ జిల్లే.
ఇంకోటి సార్లు ఇప్పటికే ఓ ఇది అయిపోతున్నాయి. ఇదిగో
అబ్బా ఎంత సగం తెంపి సగం ఎత్తన్నావు చూడు నువ్వు, అసలు ఎంత తెలివైందనివి కాదు.
మరి చైన్ పెడుతుందమ్మా.
ఫుల్ జిలేబీ ఉన్నదాన్ని నువ్వు సగం తెంపి ఇచ్చినావు చూడు.
ఎప్పుడు ఇంక పొట్టక తింటమే, ఇరవై నాలుగు గంటలు పొట్టక తింటమే పని.
అబ్బా కనకమ్మ,
ఇంకా
దీన్ని తెంపించిన చూడు, నీ మనసు ఎంత మంచిదో ఇక్కడే అర్థమైంది నాకు.
ఆ మనిషి మళ్ళీ నేను ఇంట్లోకి వచ్చి తింటున్నావు కూర్చుని.
ఆ, తింటున్నావు తింటున్నావు.
రెండు గ్లాసులమ్మా.
ఉహుం.
నిన్న రెండు స్టీల్ కంచాలు పట్టుకుపోయారు నిన్నే.
ఆ,
బక్కోండి అంటున్నారు, తాగిపోతాడు కదండి ఏ పదో వస్తాను పట్టుపోయారు అంటున్నారు. పాపం వాళ్ళు లేడు, వాళ్ళు లేకపోయినా సరిపోయింది చూసావా, ఆడి మీద దోసేస్తున్నారు. గారెలు పట్టుకెళ్దాం పోనీ టిఫిన్ తిందామని గారెలు పిండేస్తే రాడు. దీంట్లో ఏది ఇంకోటి తీసేసుకున్నావా?
వస్తాడులే అతను.
మూడు ఉంచాను కదా.
ఎవడు? కనకమ్మ నేనెందుకు తీసుకున్నా కనకమ్మ నువ్వు? నేనెప్పుడు తీసుకున్నా చెప్పు.
నేను మూడు మూడు అయ్యి రామోయ్.
నేను నువ్వు ఇచ్చిన రెండే. ఫస్ట్ ఇరగొట్టినావుగా రెండు. కనకమ్మ ఇరగొట్టి ఎందుకు ఇస్తాను అంటే రెండు నువ్వే ఇచ్చినావు నాకు.
ఇంగో రెండు ఇచ్చాడు, ఒకటి తిన్నా నేను.
వద్దులే తిను, వద్దులే తిను, తిను.
నాకు వద్దురా, నీకు అక్కర్లేకపోతే అక్కర్లేదని చెప్పు, నన్ను తినంటావేంటి?
ఓహో అక్కర్లేదు, అక్కర్లేదు,
నేను తినకుండా నీకు ఇస్తున్నాను అనుకున్నావా? నేను
తిను.
పొద్దున్న నుంచి చేస్తున్నాను పని.
అసలే లావైను, ఇంకొంచెం లావైపోతావు చూడు ఇవన్నీ తిని. స్వీట్లు కిలో బరువు పెరుగుతారంట తింటే.
నువ్వు రెండు నువ్వు రెండు మింగేవు, మరి నువ్వు ఎంతగా పెరుగుతున్నావు కదా.
నేను తినొచ్చు, నువ్వు తినకూడదు.
నేనే తినొచ్చు.
నిన్ననే షుగర్ టెస్ట్ చేయించింది, నాలుగు రోజులు కూడా కాలేదు.
నాలుగు వందలు వచ్చింది షుగరు.
అదే మరి ఇంకా పెరిగిద్ది.
నాకు ఇష్టాలు మాట్లాడక ఇంక నువ్వే.
ఇంకా అది అది తింటే వెయ్యి పెరుగుద్ది.
కన్నా తల్లి ఇరుగు పొరుగు దిష్టి, ఏడు ఏడు దిష్టి అన్ని తూ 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 తూ.
దాన్ని అక్కడే వేసిద్ది, మళ్ళీ అది నేను దాటుకుంటా పోతా.
నువ్వు దాటుతావా? అడిగి ఇలా తీసేసుకుని వెళ్తావు.
నడు ఇంక పోదాం సీతానగరం.
ఓకే, బ్యాగ్ అది
బ్యాగ్ ఎందుకు, బట్టలు ఎందుకు ఇంకా నాకు? ఒక్కరోజేగా ఉండేది మనం, ఒక్కరోజేగా.
ఏదో వ్యాక్సిన్ లేకు. అక్కడికి వెళ్ళాక ఒక రోజు అటు వారం వచ్చు, పది రోజులు అనొచ్చు. అక్కడ ఏదో మొత్తం కెలికారంట పొలం.
నా బ్యాగ్ కనిపించలేదు, ఏడేమన్నా పెట్టినా నేను? నిజం కనిపించలే, జోక్గా సీరియస్గా.
చూసుకో చూసుకో.
అదే అనుకుంటా నా బ్యాగు, అది అదిగో నల్లది
నీది అంత మంచి బ్యాగ్, చెడ్డ బ్యాగ్ ఉందా? నీది మంచి బ్యాగ్ అన్నావు కదా.
బ్యాగ్ కనిపించలేదు ఎందుకో మరి ఆడబెట్టినా నేను.
అసలు బ్యాగ్ వదిలేసావు నువ్వు ఎప్పుడైనా నా రూమ్లోని గుడ్లు పట్టుకుని వెళ్ళిపోతున్నావు కదా అలాగా.
కర్నూలు పోయేటప్పుడు ఒకసారి వచ్చి బ్యాగ్ ఇక్కడే పెట్టినా నేను. కర్నూలు పోదామని క్యాన్సిల్ అయింది ఆ రోజు.
ఎప్పుడే పెట్టలేదు.
ఇక్కడే ఉంటుంది ఎక్కడో బట్టల్లో పడి.
తీసుకో. బట్టలోనా ఎంత నీట్గా చదివేసింది చూడండి నేను.
రెండు మూడు సార్లు కర్నూలు పోవాలని మనం క్యాన్సిల్ అయిపోయినాం. ఫోన్ వస్తుంది నీకు
ఏది?
ఇంటిలో.
అయ్యో సార్, నేను అటు నుంచి చెప్పలేదు. పెట్టేసి
అబ్బా
ఎడుతుమ్ముతున్నా బకెట్ ఏం పోతాము ఈ పక్కనము.
తుమ్మొచ్చినా తప్ప అయిపోయిందిరా నాయన.
ఏ రాకేష్ మాస్టర్కి మళ్ళీ బాత్రూంలోకి మా సెల్లలు ఎందుకు పట్టుకెళ్తున్నావు?
ఎవడు?
చూపించన్నావు ఇలా ఎలాగా?
నేను బాత్రూంలో పట్టకెళ్ళా, అప్పుడే వెళ్తున్నా నీ ఫోన్ వచ్చింది.
ఓ హలో,
హలో
చెప్పండి.
ఏమ్మా, ఏంటి ఫోనే ఎత్తట్లేదు?
ఏమండి బిజీ బిజీ అండి. రాత్రి మళ్ళీ పదకొండు పదకొండు అయిందండి నేను ఇంటికి వచ్చేటడికి.
బిజీ ఆ, సంపాదిస్తున్నారు కాబట్టి అయింది.
మరి అయ్యో మీరు మరి పాతిక ఎకరాలు ఎలా కొనేసారో మరి మీరు?
సం సంపాదిస్తున్నారు
ఏమండి?
పాత ఎకరాలు నేను కొనేస్తే సరిపో, నేను కొనేస్తే సరిపోను. మా నాన్నగారు పాత ఎకరాలు నేను నేను సంపాదించిన కాదు.
కనకమ్మ, సంపాదిస్తుందండి ఈ మధ్యకాలంలో కోట్ల రూపాయలు.
అబ్బో, మీరు మీరు సంపాదించలేదా? మరి సంపాదించిందంతా ఏంటి ఆంటీలు పెడుతున్నారా మీరు?
సంపాదించింది దాచిపెట్టుకోమ్మా, అయిపోగొట్టుకోకు.
ఆంటీలు అంటావు, ఆంటీ నుండి ఇంక సరిపోను.
మరి ఏం మరి మరి వాళ్ళకి పెట్టకుండా వీళ్ళకి పెట్టకుండా మీరు సంపాదించకుండా ఏం చేస్తున్నారండి ఇన్నేళ్ళ నుంచి?
విజ్ఞప్తిగాను ఒక కూతురు ఉంది, దానికి సుఖ సంపాదించి పెడుతున్నానమ్మా. మరి పెట్టాలి.
ఒక్క కూతురే కదండి, ఎంతో పది మంది ఉన్నట్టు చెబుతున్నారు.